ఓం. అందరికీ నమస్తే. మనం ఈరోజు వేద మంత్రము ఓం సమీంపనే రజతి భోజనం ముషే విదాశుషే భజతి సూనరం వసు దుర్గే చ నద్రియతే విశ్వ ఆపురుజనో యో అస్య తవిషీమచ్చుక్రధత్. ఋగ్వేదము చూడండి, భావార్థము. సత్కార్యాచరణయందు వ్యాపార దృష్టి కల వ్యాపారి ఆహారం అంటే అనుభవయోగ్యమైన సమస్త ద్రవ్యాలు చివరకు దొంగిలింపబడేందుకో లేక దొంగల పాలో అవుతాయి. దానశీలుడికి ఉత్తమమైన ధనం విశేషంగా ఇయ్యబడుతుంది. ఏ వ్యక్తి అట్టి దానశీలిని మాటిమాటికి అవమానపరుస్తాడో అతడు కష్టాలలో ఉన్నప్పుడు సమస్త జనుల చేత చాలా హీనంగా బాధింపబడతాడు. ఇది భావార్థము. వివరణ చూడండి. పరమేశ్వరుడు నీకు పుష్కలమైన మంచి ఆహారాన్ని అనుగ్రహించాడు. దానిని నీవు నీ పొట్టను మాత్రం నింపుకొనేందుకు గాక తోడివారందరితో కలిసి పంచుకొని స్వీకరించు. అలా నీ ఆహారాన్ని ఎటువంటి వారికి పంచాలో కూడా వేదం వివరిస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఈ మంత్రంలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, మనకు కలిగినటువంటి ఆహారం బాగా పుష్కలంగా ఉన్నప్పుడు మనం అది మనం మాత్రమే తినకూడదు, మనము మన తోటి వారికి కూడా దాన్ని పంచి తినాలా అనే భావన తెలియజేస్తూ అది ఎవరికి పంచాలా. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఇక్కడ అన్న సత్రాలు చాలా ఉన్నాయి, అన్నదానం చేసేటటువంటి సత్రాలు ఉన్నాయి. ఉదాహరణకు కాశిరెడ్డి నాయన ఆశ్రమము, ఇలా చాలా అన్నదానాలు చేస్తున్నారు. ప్రతి పౌర్ణానికి అన్నదానం పెట్టడము కొన్ని చోట్ల ఇలాంటి కార్యక్రమం. అయితే ఎవరికి పెట్టాలి అన్నం? చూడండి, ఇది వేదము, ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఏం చెప్తుందంటే అన్నార్తుడైన వాడే అన్న ప్రదానానికి అర్హుడు. అంటే ఎవడు అన్నార్తుడు ఆకలి కొని ఉంటాడో అటువంటి వాడికి అన్నం పెట్టాలి.
ఈ అన్నార్తుడినే ఋగ్వేదము రమణీయంగా చెప్పింది. ఏమని? స ఇద్భోజో యో గృహవే దదాత్పన్య కామాయ చరతే కృషాయ. అంటే అన్నార్తుడై తిరుగుతూ ఉండేవాడే భోజుడు. ఆకలి కొని తిరుగుతుంటాడు చూడండి, అటువంటి వాడే అన్నము మనం పెట్టడానికి, దానము అన్నదానం చేయడానికి అర్హుడు. అంటే భోజుడు అంటే తినడానికి యోగ్యుడు, మనం పెట్టినటువంటిది. అట్టి దుర్బలుడికే అన్నదానము చేయబడాలి అని నిర్వచించింది. ఈ విషయాన్నే ఋగ్వేదం పృణీయాది అన్నాదమానాయ తవ్యాన్ ద్రాగీయాంసమను పశ్యేత పంథాం అనగా బలీయుడైన వాడు యాచకుణ్ణి సంతృప్తిపరచాలి. అంటే ఎవడికి బాగా ధనం ఉండి పుష్కలంగా భగవంతుడు ఇచ్చిన తర్వాత నిన్ను అర్థిస్తుంటాడు అన్నం కోసం, అటువంటి వాణ్ణి నీవు సంతృప్తిపరచాలి. ఋగ్వేదం చెప్తుంది, వాణ్ణి లేదు పో అనకూడదు నువ్వు, నీకు ఇచ్చినాడు భగవంతుడు, నీవు పెట్టుకొని వానికి లేదంటావు, నిన్ను అడుక్కోనికి వచ్చాడు వాడు, అన్నం అన్నార్థుడై వచ్చాడు వాడు, అర్హుడు, నువ్వు ఇవ్వడానికి వాడు అర్హుడు కలిగిన వాడు. అంతేగాని ఆల్రెడీ ఉన్నవానికే నువ్వు అన్నదానం చేస్తే ఉపయోగం లేదు. కాబట్టి ఇక్కడ ఆ మంత్రం, ఋగ్వేద మంత్రం ఇదే చెప్తుంది, ఒక బలీయుడైనటువంటి వాడు యాచకుణ్ణి సంతృప్తిపరచాలి. యాచకుడు అంటే అడుక్కునేవాడు, తను అన్నము అన్నం కోసం అడుక్కొని వస్తాడు, అటువంటి వాణ్ణి నీవు సంతృప్తిపరచాలి. సుదీర్ఘమైన సన్మార్గాన్ని దర్శించాలి అని స్పష్టపరిచింది. వేదము ఈ విషయాన్ని రహస్యంగా ఉంచదు, అన్నిటినీ స్పష్టంగానే వివరిస్తుంది. పై మంత్రములోని సుదీర్ఘమైన మార్గమేదో వివరిస్తూ ఋగ్వేదం ఓహి వర్షంతే రత్యేవ చక్రాన్యమన్యముప తిష్టంతరాయ అనగా ధనము రథచక్రాల వలె ఒకరి వద్ద నుండి మరి ఒకరి వద్దకు పోతూ ఉంటుంది అని శోభమానంగా చెప్పింది. అంటే ధన పయన మార్గము రథచక్ర సుదీర్ఘ మార్గ ప్రయాణము వంటిది. ఆ ప్రయాణములో ధనం ఒకచోటనే నిలవక సదా మరొక చోటుకు పోతుందని భావము. చూడండి, ఇక్కడ ఈ యొక్క ధనం అనేది కూడా ఒక చోటనే ఉండదు. ఇప్పుడు నీ దగ్గర ఉంటుంది, అది మళ్ళీ ఇంకొకరి దగ్గరికి ప్రయాణం చేస్తుంది. దాని అది భగవంతుడే చెప్తున్నాడు, రథచక్రములే ఇలా చక్రములాగా తిరుగుతూ ఉంటుంది.
కాబట్టి నీ దగ్గర ఉన్నప్పుడే నువ్వు దాన్ని ఉపయోగించి దానం చేసుకో. నీ చెయ్యి దాటిపోయిన తర్వాత నువ్వు బాధపడి నేను దానం చేయలేకపోయానే అని దిగులు పడితే అప్పుడు ఏం ప్రయోజనం లేదు. నీకు భగవంతుడు పుష్టిగా ఇచ్చాడు, పుష్కలంగా ఉంది. ఎవడు యాచకుడై ఉంటాడో, అర్థించి అన్నార్థుడై ఉంటాడో అతన్ని నీవు సంతృప్తిపరచు నీ దగ్గర ఉన్నప్పుడు. నువ్వు నీ దగ్గర ఉన్నప్పుడు దానం చేయకుండా నువ్వు అట్లే పెట్టుకున్నావు అనుకో, దానివల్ల అది నీవు నీ దగ్గర ఎక్కువ కాలం ఉండదు, అది పోతుంది. నీకు తెలియడం లే జనాలకు. లోకమంతా ఇదే చేస్తుంది, దానం చేయకుండా దాచుకుంటున్నారు, ఉండదని చెప్తున్నాడు పరమాత్ముడు ధనం. చూడండి, అందుకే వీరికి నేనెందుకు ఆహారం పెట్టాలి, దీనివల్ల నాకేమి లాభము అని ఆలోచించేవాడే వ్యాపారి. స్పష్టంగా చెప్తుంది చూడు ఇక్కడ వేదం. అంటే నీ దగ్గర ఉన్నప్పుడు నేను ఎందుకు ఇయ్యాలి, ఎందుకు పెట్టాలి, నాకేం అవసరం, నాకేం లాభం, ఇతనే వ్యాపారి అంట. అంతే అండి, మంచి కార్యములకు దానము చేయండి అయ్యా అని అడిగితే నేను ఎందుకు ఇయ్యాలి, నాకేమొస్తుంది, ధర్మ కార్యములు జరుగుతున్నాయి, యజ్ఞయాగాదులు జరుగుతున్నాయి, దానం చేయండి అంటే నాకేంటి లాభం అని ఆలోచన చేస్తున్నాడు. వ్యాపారి అంటున్నాడు. అటువంటి వాడే వ్యాపారి. చూడండి, అట్టివాడు తినే ఆహారాన్ని ఏమి గతి పడుతుందో ఈ మంత్రంలో వివరించబడింది. అంటే అటువంటి వ్యాపారి తినే ఆహారానికి ఏ గతి పడుతుందో చూడండి. వ్యాపారి ఆహారము లేదా భోజనానికి పట్టే గతి దొంగతనమే, అతనికి దొంగతనమే జరుగుతుందంట. అట్టి మూర్ఖ జన వ్యాపారికి జరిగే శిక్ష ఏమిటో ఇక్కడ ఋగ్వేదం చెప్తుంది చూడండి. మోగమన్నం విందతే అప్రచేతాహ సత్యం బ్రవీమి వద ఇత్సతస్య. ఇది ఋగ్వేదంలో చెప్పబడింది. అంటే అటువంటి మూఢుడు వ్యర్థము లేదా నిష్ప్రయోజనమైన ఆహారాన్నే లేదా భోజనాన్నే పొందుతాడు. అటువంటి మూర్ఖుడు ఎవడైతే వ్యా తన దగ్గర ఉండి దానము చేయకుండా, అన్నార్థులకు అన్నం పెట్టకుండా వాడు తినేటటువంటి ఆహారము నిష్ప్రయోజనము. అటువంటి భోజనం నిష్ప్రయోజనము, వ్యర్థం అంటున్నాడు. అటువంటి భోజనాన్ని పొందుతాడు. అది వాడి పాలిట మరణప్రాయం అవుతుంది. అంటే అతని అతనికి మరణం అంటే అతనికి ఆరోగ్యకరం కాదు. అతను తొందరగా అటువంటి ఆహారం తిని తొందరగా మరణప్రాయం అంటే తొందరగా చస్తాడు రోగం వచ్చి.
కావున ఇది సర్వదా సత్యము. ఇది సత్యం, గుర్తుపెట్టుకోండి. ఇంకా అందరూ కూడా భగవంతుడే నిర్దేశిస్తున్నాడు, సర్వదా సత్యము అంటున్నాడు పరమాత్ముడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన దగ్గర కలిగినప్పుడు తనే దాచుకోకుండా దానము చేసి అన్నార్థులకు పెట్టండి. యాచకుడు వచ్చింటాడు, నిన్ను అడిగితాడు, వానికి దానం చేయండి. నీ దగ్గర లేకుంటే ఓకే, నో ప్రాబ్లం, నువ్వేం చేయాల్సిన అవసరం ఏం లేదు. నీ దగ్గర ఉండి కూడా నాకేమి లాభం అని ఆలోచిస్తావా, తర్వాత నీవు తొందరగా నువ్వు అటువంటి నువ్వు దాచుకొని తినే సొమ్ముందే అది నీకు మరణప్రాయం అవుతుంది. ఇది సత్యము అంటున్నాడు పరమాత్ముడు అని ఋగ్వేదం శపథము చేసి మరీ చెప్పింది. చూడండి, శపథం అంటున్నాడు. ఇది ఇంకా శాసనం అంతే. ఇంకా ఎవడైనా దీన్ని ధిక్కరించాడా వాడి కర్మ వాడు అనుభవించాల్సిందే, తప్పక జరుగుతుంది. ఇక తన వద్ద ఉన్నటువంటి ధనం తాను అనుభవించక దాచిపెట్టి దాచిపెట్టి ఏ దొంగ చేతిలోనో ధనాన్నే కాదు ప్రాణాలను కూడా పోగొట్టుకొనడం మనమందరము చూస్తున్నదే కదా. భగవంతుడు జీవులకు సర్వము దానము చేసే మహాదాత. చూడండి, ఈ విధంగా దాచుకొని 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 లాస్ట్ ఎవడో ఒకటి దొంగ ఎత్తుకొని పోతాడు. ఇది అందరికీ తెలుస్తూ ఉంది. కాబట్టి భగవంతుడు మొత్తము ఈ సృష్టిలో ఉన్న ధనమంతా కూడా భగవంతుడు దానం చేసి ఇచ్చాడు. మహాదాత ఆయన. కావున లోభి ఆ మహాదాత అయిన పరమాత్మ తనకింకా ఏదో ఇయ్యలేదని దైవం మీద ఆగ్రహిస్తూ ఉంటాడు. ఇంకా లోభి అనేవాడు చూడండి, ఇంకా తనకు భగవంతుడు ఇచ్చినా లోభి ఇంకా నాకు ఏదో దేవుడు ఇయ్యలేదని భగవంతుని మీద ఆగ్రహం ఉంటుందంట. ఇంకా నాకు ఇయ్యలే, ఇచ్చింటాడు ఆల్రెడీ ఉంటుంది, ఇంకా ఇయ్యలేదంటాడట లోభి. ఆ కారణం చేత అతడు దుర్గేచన ధ్రియతే విశ్వ ఆపురు అంటే మహా సంకటములలో పడిపోతాడు. అటువంటి లోభి భగవంతుడు ఎంత ఇచ్చినా ఇంకా సంతృప్తి లేకుండా ఇంకా ఇయ్యలేదని భగవంతుని ఆడిపోసుకునేవాడు మహా సంకటములలో పడిపోతాడు. ఆ సమయములో అతడికి ఏ విధంగానూ ఇతరులు సహాయపడరు. అటువంటి వాడికి ఆ క్లిష్ట పరిస్థితులు వస్తాయి. వచ్చినప్పుడు ఎవ్వరు సహాయపడరంట. మేము చూస్తున్నామండి, ఒక ఆయన ఇక్కడే మోరగుడిలో అటువంటి వ్యక్తి లోబి ఉండాడు. ఒక్కరు ఒక్కరు రోడ్డు మీద పోయేవాడు ఒక్కడు పలకరియడం లే అతన్ని. అతని మేము పేరు ప్రస్తావించకూడదు. పోయి మంచాన పడ్డాడు, ఆస్తి చూస్తే దండిగా ఉంది, లోబి.
కుక్క పలకరీయడంలా, దావన పోయే కుక్క మనిషి కాదు. ఏం చేయాలి చెప్పండి? ఆస్తి ఉంది, కోట్లు ఉంది, పూర్తిగా దానం చేయడు ఒక్క రూపాయి కూడా ఇప్పటికీ కూడా అంత ఉన్నా కానీ. అదే భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు, ఆ విధంగా ఇతరులు సహాయపడరు. ఎందుకంటే అపృణన్మరితారం నవిందతే, అంటే ఎప్పుడూ ఎవరికీ పెట్టని ఆ లోభి తనకు ఏదైనా దానం చేసి సహాయపడేవానిని పొందలేడు కదా. నీవు ఏదైనా ఒకరోజు ఎప్పుడైనా సరే నువ్వు ఒక దానం చేస్తే కదా నీకు ఎవరైనా సహాయపడేది. నువ్వు ఏ రోజు ఒక్కనికి కూడా పెట్టకపోతేవి, పిల్లికి కూడా భిక్షం పెట్టకపోతేవి, నీకెవరు సహాయపడతారు? ఇక్కడ భగవంతుడు కూడా చెప్తున్నాడు, సహాయపడే వానిని పొందలేడు, ఇది సత్యము. కాబట్టి ఆ లోభి నిస్సహాయంగా మరణిస్తాడు, ఎవ్వరు అతని దిక్కులేక చస్తాడు. భగవంతుడు చెప్తాడు నిస్సహాయంగా మరణిస్తాడు, ఎవ్వరు సహాయపడరు అతని. కాబట్టి ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నా అంటే, నీవు వ్యాపారి కావద్దు, నీకు ఏమి లాభం, నిన్ను యాచకుడు అడిగి వచ్చి ఉంటాడు, నీకు ఏమి లాభం అని చూస్తే నువ్వు వ్యాపారి అవుతావు. కాబట్టి అట్లా నువ్వు ఏమి లాభం అని ఆలోచించకుండా యాచకుడు అన్నార్తుడై వచ్చినప్పుడు, భగవంతుడు నీకు పుష్కలంగా ఇచ్చినప్పుడు నీవు దానం చేయాలి. ఎందుకు? భగవంతుడు మహాదాత, ఆయన ఈ దానమంతా ఇచ్చి ఉంటే నువ్వు పొందగలిగినావు. కాబట్టి ఆ విధంగా నీవు నిస్సహాయకుడివై చస్తావు అని చెప్తున్నాడు, దానశీలివి కాకపోతే. కాబట్టి వ్యాపారి సంపాదనను దొంగలు దోచేస్తారు అని ఇక్కడ ఈ మంత్రంలో భగవంతుడు తెలియజేస్తున్నాడు. కావున మనము ఎవరైనా సరే మీకు కలిగినప్పుడు భగవంతుడు ఇచ్చినాడు, పుష్కలంగా మీరు పనులు చేసి సంపాదించుకున్నారు, దాన్ని మీరు అన్నార్తులకు దానం చేయండి, యాచకులకు ఇవ్వండి, నిన్ను అడిగి వచ్చిన వారికి సహాయం చేయండి. లేక నీవు ఒక్కడివే భుజించినావనుకో, ఎవ్వరికి దానం చేయకుండా దాచిపెట్టి దాచిపెట్టి అది దొంగలు దోచేస్తారు అని చెప్పి పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఆ ధనం దొంగలు దోచేయడమే కాదు, అటువంటి లోభికి ఎవ్వరు సహాయపడరు జీవితంలో. తను ఆ విధంగా ఎవ్వరు సహాయపడకుండా అతను నిస్సహాయంగా మరణిస్తాడు. కాబట్టి మానవులారా, ఈ సత్యాన్ని, ఈ శాసనాన్ని, వేదం చెప్పిన ఈ యొక్క శాసనాన్ని అందరూ తెలుసుకోండి. ఇది సత్యమని భగవంతుడు శపథం చేస్తున్నాడు. కానీ ఇప్పటికైనా మేలుకొని మీరు దానశీలురు కండి. ఓం తత్సత్.